అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జిల్లా పోలీస్, నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో, పుష్కర్ మాత డిస్టిక్ డి అడిక్షన్ సెంటర్ల సంయుక్త ఆధ్వర్యంలో కాకినాడలో జిల్లా ఎస్పీ కార్యాలయం నుండి అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఎస్పీ కార్యాలయం నుండి భానుగుడి వరకు ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ మాదక ద్రవ్యాలు వినియోగిస్తే భవిష్యత్ నాశనం అవుతుందన్నారు. మాదక ద్రవ్యాల బారిన పడిన వారికి నాడీ వ్యవస్థ పనిచేయదని అన్నారు. మాదక ద్రవ్యాల వినియోగానికి దూరంగా ఉండాలని అన్నారు. మాదక ద్రవ్యాలకు అలవాటు పడిన విద్యార్థులు చదువుల్లో వెనుకబడిపోతారని, అలాగే ఆరోగ్యం దెబ్బతిని అనుకున్న లక్ష్యాలను చేరుకోలేరని అన్నారు. మాదక ద్రవ్యాలు రవాణా చేసిన, వినియోగించిన చట్టపరంగా కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ లక్ష్మి, పుష్కర్ మాత district de addiction centre psychologist doctor Sundar Raju, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, నర్సింగ్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఈ రోజుకి, ఈ సందర్భానికి గల ముఖ్య కారణం ఏంటంటే, డ్రగ్స్ మీద తాగేసి 4 రోజులు 5 రోజులు తాగకుండా ఉంటాం, అలాంటి ట్రీట్మెంట్లు లేవు ఇప్పుడు.
Drug abuse is increasing in our country, especially among the youth, is a matter of concern. We will stopping the drug abuse. Promise that.
Right. Anyways, future sub inspectors అందరూ ఇక్కడ ఉన్నారు. సో అదేవిధంగా ఫ్యూచర్ నర్సెస్ అందరూ ఇక్కడ ఉన్నారు. దీనికి బెటర్ ఆడియన్స్ ఎవరు అవసరం లేదు. సో ఇక్కడ ఉన్న వాళ్ళు సరిపోతారా? ఈరోజు World Drug Day, already madam మాట్లాడారు, సుందర్ గారు కూడా మాట్లాడారు. సో చెప్పినదే చెప్పకుండా ఇక్కడ ఉన్న ఒక 400 to 500 members 6th ప్రతి ఒక్కటికి ఒక డే ఫిక్స్ చేస్తున్నారు మనం గుర్తు పెట్టుకోవడానికి కోసం. అదేవిధంగా 1987 నుంచి కూడా ఈ వరల్డ్ డ్రగ్ డే అనేది జూన్ 26th fix చేయడం జరిగింది. రీజన్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో మాత్రం మన పాపులేషన్ అబౌవ్ బిలియన్, 1 బిలియన్కి ఎక్కువ వెళ్ళిపోయింది. దానిట్లో 8% గంజా యూజ్ చేస్తున్నారు. అవుట్ ఆఫ్ 1 బిలియన్లో 8% are addicted to ganja. So ఇది అంటే ఆల్కహాల్ పర్సంటేజ్ 14% యాక్చువల్లీ ఆల్కహాల్ అంటే ఫైన్, it's మీరు పర్సనల్ డెసిషన్గా ఉండొచ్చు, బట్ కాకపోతే దీనివల్ల మీకేమి ఎఫెక్ట్ అవుతుంది అనేది మీకు తెలుసుకోవాలి బయాలజికల్గా. ఇప్పుడు మీరు ఎస్ఐ ట్రైనింగ్ చేస్తున్నారు, కొంతమంది ఫిజికల్గా ఫిట్గా ఉంటారు, కొంతమంది ఫిజికల్గా ఫిట్గా ఉండకపోవచ్చు. ఇదే మీరు గంజావో ఆల్కహాలో రెగ్యులర్గా తీసుకున్నారంటే అది బ్లడ్లో మిక్స్ అవుతున్నప్పుడు మీ పర్ఫార్మెన్స్ are productivity automatically తగ్గుతుంటే ఉంటాయి. ఈవెన్ స్మోకింగ్ ఇంకా డేంజరస్. సో మీ పర్ఫార్మెన్స్ ప్రొడక్టివిటీయో over a period of time తగ్గుతుంటే ఉంటాయి. మీరు కొంతమంది ఉంటారు ఓన్లీ ఈ ఎగ్జామ్ పాస్ అవడం వరకు అన్నీ మానేస్తారు, ఆయన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తారు తెలివిగా. సో అలాంటి చాలా తెలివైన వ్యక్తులన్నీ ఉంటారు. బట్ ఎనీవేస్ మన పోలీస్ లాగా జాబ్లన్నీ అదన్నీ ఫ్యూచర్లో కూడా వర్కౌట్ అవ్వదు. ఓన్లీ not in police, అంటే అదర్వైజ్ మీరు ఏ ఫీల్డ్లో షైన్ అవ్వాలంటే కూడా డ్రగ్స్ తీసుకోవడం వల్ల మీరు షైన్ అవ్వడం అనేది చాలా చాలా తక్కువ. ఓకే, మేబీ డ్రగ్స్ తీసుకొని అచీవ్ చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అది మాత్రమే మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటాం. ఒకరిద్దరు అదే తాగుతారులే అచీవ్ చేస్తున్నారు ఏముంది దాంట్లో, అలా కాదు. సో లేకుండా అచీవ్ చేసిన వాళ్ళు చాలా మంది ఉంటారు. యాక్చువల్లీ అంటే మీ అండర్స్టాండింగ్ చెప్తున్నాను, ప్రతి సంవత్సరం కూడా డ్రగ్ డేకి ఒక్కొక్క మోటో ఉంటాయి. అంటే ఒక మీకు ఎగ్జామ్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అది. There would be last year ఒక మోటో ఉంటుంది, ఈ ఇయర్ ఒక మోటో ఉంటుంది. సో ప్రతి ఇయర్ కూడా యునైటెడ్ నేషన్స్ ఒక మోటో ఇచ్చేసి అది ఎంటైర్ దేశంలో దాన్ని ఫాలో చేయమని చెప్పి చెప్తారు, అదనమాట. బట్ ఎనీవేస్ అదన్నీ మీరు తర్వాత కూడా వెళ్ళి నెట్లో చెక్ చేయొచ్చు. ఎంటైర్లీ అల్టిమేట్లీ యునైటెడ్ నేషన్స్ చెప్తున్నది ఏంటంటే ప్రివెన్షన్ చేయాలి. మనం యూజ్ చేసుకున్న తర్వాత హాస్పిటలైజ్ అయ్యి డీ అడిక్షన్ సెంటర్ వెళ్ళి ఆ స్టేజ్ వరకు వెళ్లకుండా ప్రివెన్షన్ ఎవరు చేయకూడదు. మీకు మీ చుట్టుపక్కల ఎనీ ఇన్ఫర్మేషన్ రిలేటెడ్ గంజా కానీ ఆర్టిఫిషియల్ డ్రగ్స్ చాలా వచ్చింది, ఎల్ఎస్డి కానీ మెటమార్ఫైన్ కానీ అలాంటి ఏదైనా ఉందంటే దయచేసి మనం స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోనే ఉంది, సెబ్ అని చెప్పి ఉంది, మేడమే అడిషనల్ ఎస్పీ మేడం ఇన్ఛార్జ్, దానికి నంబర్ అన్ని చోట్ల కూడా డిస్ప్లే చేశాము. లేకపోయినా మీరు కంట్రోల్ రూమ్కి ఎనీ టైం చెప్పొచ్చు. అదేవిధంగా ఒకవేళ ఎవరైనా దీంట్లో అంటే ఒకవేళ అడిక్ట్ అయిపోయారంటే వాళ్ళని నెగ్లెక్ట్ చేయకుండా ఖచ్చితంగా వాళ్ళు నార్మల్ లైఫ్కి రావడానికి మనం హెల్ప్ చేయాలి.